స్వప్నక్క, అమ్మ ముగ్గేస్తాంది, వీడియో తీ, బాగా తీ. మరి ఇట్లా తిక్క తిక్కగా అట్లా ఇట్లా తీయద్దు. నన్ను ఈడ కట్టేసింది అమ్మ, నేను ముగ్గు తొక్కుతానని. అందుకే బాగా తీకో, నేను అలా చేయకుండా గమ్మున ఉంటాలే. అక్క, కౌశిక్ గాడు వస్తున్నాడు, ముగ్గు అంతా చెడిపేస్తున్నాడు అక్క. తొందరగా రా, పట్టుకుంది రాక వానికి. ముగ్గు పిండి అంతా వచ్చాడు అమ్మ దగ్గర ముగ్గు వేయనీని. కౌశిక్ గాడు వచ్చినాడు, భలే అతి పిల్లాడు వాడు. ముగ్గు పిండి చూస్తే చాలు ఇవనికేమో ఉలగబోయేలా వాళ్ళు చూడు. మా అమ్మ చుక్కలు పెట్టింటే అంత చెడిపేట. మళ్ళీ వాళ్ళమ్మ భూ పెట్టింది ఇంగరంత బాగా బల్లెమ రావాలని. ఈ మూడింళ్ళ కాడ ఈ చిన్న పిల్లాడున్నాడు, బాగా పొద్దుపోతుంది వింట. వీడు చూడు భూ తినకుండా వాళ్ళమ్మని ఎట్లా ఆట పట్టిస్తున్నాడు. ఒక్క ఇక్కడ పట్టుకో నా కొడుకును, పట్టుకో అక్క స్వామి. ఎందుకు మమ్మీ వాడిని ఎత్తుకుంటావు, వాడి ముగ్గు ఏనీరో. భలే అతి పిల్లోడు చూడు, చేతులు కాళ్ళు గట్టిగా అదం పట్టుకున్నా కానీ అన్నీ పీకేసుకుంటాడు వాడు. వానికి ఎందుకు భలే ఇష్టం ముగ్గులు చెడపల్లన్నా ముగ్గులు వేయాలన్నా. మా అవ్వకు ఎంత ఇష్టమో మా అమ్మ ఇట్టుకున్నా. ముగ్గు పిండి డబ్బా దూరం పెట్టుకోమా, వాడు కాళ్ళతో తన్నేస్తాడు. నీకెంత చెప్పినా తెలియదు, మళ్ళీ అంతా నూక్కుంటూ పెట్టుకుంటా పనికి పని పెట్టుకుంటా ఉంటావు. ఆ ముగ్గు పిండి గిన్నె దూరం పెట్టుకోమనక, నాకు టెన్షన్ టెన్షన్ ఉంది. వాడు కాళ్ళతో అట్లే నూకేసినాడంటే ఇంక అంత ముగ్గు పిండి అంతా ఒలిగిపోతుంది. ఈమెకు ఎంత చెప్పినా అర్థం కాదు. సౌందర్య, నువ్వు గమ్మని కూర్చోవే, ఏం కాదు కానీ. అమ్మ ముగ్గు వేసేటప్పుడు టెన్షన్ పెట్టద్దండి అంటే ఊరికనే అరుస్తూనే ఉంటాను అట్లా ఇద్దరు ఆడ. అని కౌశిక్ గారిని ఎత్తుకుందిలే అమ్మ, ఏడ ఉలిపోయేది కదా కానీ నాకు తెలియదా ఏంది, ఊరికి అట్టనే ఉంటుంది సౌందర్యకైతే ఏమో. పాలన్నం తెచ్చినావా పెరుగన్నమా? నాకేదో రవి దాంట్లో ఉత్త భూ కలిపినావా పెరుగు ఏమన్నా తింటున్నావా లేదా? ఒక తినిపిస్తున్నావా పిల్లనికే? బిడ్డ మీద పేరు చెప్పేది పెరుగన్నము పాలన్నము తింటాడు నాకు ఇడికనేది అద్దమంతా ఇంట్లో తినేసి వచ్చేది. ఒట్టెట్టిగా ఒట్టెట్టిగా కలుపుకొని వస్తాడు వాడంతా ఉంచి ఉంచి వస్తున్నాడు చూడు, పెచ్చుతుంది కదా చూడు, అంతా ఉంచేసా. ఇంకో దాంట్లో పెరుగు ఉంటే కదరా నువ్వు తినేది, మీ అమ్మ తినేసి వచ్చింటుంది అద్దమంతా కలుపుకున్నదా. మా ముగ్గుపిండి డబ్బా దూరం పెట్టుకో, నాకేమో అక్కడే టెన్షన్ ఉంది. వాడు చేయి పెడతాడా, ఇక్కడ పెట్టుకో అచ్చినా కొడుకోరా బాబా. మా అమ్మ ఎన్ని సీట్లు ఎన్ని సీట్లు ముగ్గెత్తుందో ఏమో, ఎన్ని గంటలు ఎత్తావు తల్లి నువ్వు? ఇంక ముగ్గేయడమే సరిపోయింది. అక్క చూడు వానికి భూ పెట్టనే ఉంది, వాడు అల్ల చేస్తూనే ఉంటాడు. నువ్వేమో 2 గంటలు 3 గంటలు ముగ్గు ఎత్తావు, వాడు చూడు చెడిపోయికి ఎత్తున్నాడు. ఏం లాభం వచ్చా నువ్వు వాడు చెడిపోతే దానికి ఎత్తున్నావు గంటలు గంటలు. వాడు చూడు ఒక్క తానుండాడమ్మ, భలే పిల్లోడు వాడు. వాళ్ళ అమ్మకైతే చాలా అయిపోతుంది వాడిని పట్టుకోవాలి అంతకన్నా. ఏం ఉంటే కదా ఒక్క తాన బాగా కాళ్ళు వచ్చినాయి వానికి.
సౌందర్య, నువ్వు వదులుతున్నావు అంటే నాకు కోపం వస్తుంది, వచ్చి కొరుకుతా నిన్ను. ఎందుకు మొత్తుకుంటానే ఉండవు? ఆడ ముస్లిం అక్కడ గొనుగుతానే. నీకు మాట చెప్పకపోతే పద్దు బలమ్మి నీకు సౌందర్య. నోటికి ప్లాస్టర్ వేస్తే నీకు అవుతున్నానంటిగినా. అది చిట్టం చేతికి చిట్టాడు కూడా. భలే పిల్లలమ్మ, బడి లేకపోతే ఈ పిల్లలు తెగాలంటే కష్టం చూడు. వాడో పక్క ఈడొక పక్క. మైమ్మని ముగ్గు వేసుకునిలా మైమ్మని కొట్టవాళ్ళే నువ్వా? అట్నా కొడుక ఏడో అంతటా నా కొడుక నీకు. వీడు చూడు కన్నయ్య గోకుతున్నాడు. కన్నయ్య వాడిని అక్కడ పిచ్చుకొని వాడు నాకు మళ్ళీ టెన్షన్ ముగ్గంతా తెలిపెట్టాడని మా అమ్మ కష్టపడేస్తుంది. ఏం పూలు అవి? మా మందాన్ని చచ్చేటువనా? మా వచ్చేవాడు ముగ్గు తెలిపెత్తాడు పట్టుకో. నా వాడిని పట్టకపోయినా మళ్ళా కావాలంటే గోగుదుగానే. ఈ పిల్లని కళ్ళ కుక్కలు చూస్తే భలే అదిలిస్తాడు. ఈ పిల్లానికి భలే అతే జబ్బు పిల్లాడు, భలే పిల్లాడు వాడు. చూడు కుక్కలు రాలేదు అక్కడ, వేరే కుక్కలు రాకూడదు మా ఇంటికాడికి. యశవంత రారే, నేను పైన ఉన్నా. ఓ యశవంత, ఇక్కడ ఉన్నా నేను రా. అడుచుకుంటా అడుచుకుంటా తినిపిల్ల పిల్లలకు బువ్వ. అందుకే వాళ్ళమ్మ బయటకు ఎత్తుకొస్తుంది బాగా, ఎందుకంటే ఇంట్లోనే కూర్చోబెడితే తినరు వాళ్ళు. అట్లా అడుచుకుంటా పెట్టాలి చిన్నపిల్లలకు బువ్వ. ఇదిగో బాబు కన్నయ్య, గమ్మున కొరుకుతాయి అవి. ఇంకేం పని నీకు అక్కడంతా పోతున్నావా? గమ్మున కూర్చో పోతానా. నువ్వు కూడా అలా చేస్తావు. మా ఇంకెంతసేపు వేస్తావు మా నీ ముగ్గు తగలైనా అని. అదో నీకు వచ్చేదే చిన్న చిన్న ముగ్గులు వస్తుంది, గంటలు గంటలు వస్తావు. ఆడు మీ మామ కాఫీ కాఫీ అంటే నేను ఎప్పుడు నువ్వు కాఫీ చేసి ఇచ్చేదే? అవును, మళ్ళా 3 సార్లు అడిగినారు కాఫీ కావాలమ్మా కోడలమ్మా అని. ఎన్నిసార్లు చెప్పినా ఇన్నది ఏమో ముగ్గు వేసేది అయిపోతాయి ముక్క. అరే బచ్చి ఇది రావోరే, ముగ్గు అంతా చెడిపింగు. అవరే బచ్చు, అరే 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 లై బచ్చు, my mummy ముగ్గు దేకింగు, అరే చెడిపేసింగు, అరే అయ్యం సౌందర్య you licking ముగ్గు. మా ఇంటికాడ ఈ టెంకాయ చెట్టు లేకపోతే మళ్ళీ తనకలాడి ఎందుకు. ఇక్కడ రాపోయా కసుక్కు, అరే ఇక్కడ రా కన్నయ్య, కొరుకుతాయి అవి. ఎందుకు పోతావు అవి రతి కుక్కలు అవి కొరికినాయంటే మళ్ళీ బడికి తప్పించుకోలేనా అప్ప నువ్వా? అమ్మా ఒక కళ్ళ వేసింది అమ్మ, ఇంకా 3 కళ్ళలు వేయాలా? 4 గంటలు ఎత్తుంది అమ్మ ఈ మహాతల్లి కళ్ళల్లో, ముగ్గులు కళ్ళల్లో వేసి ఇట్టేసి అట్టేసి ఏమో ముగ్గులు రావు ఏమి రావు పాడు. ఏం ముగ్గు వేసినా గంటలు గంటలు ఎత్తుంది. ఇవాళకు 2 గంటలు అయ్యా, దాన్ని కళ్ళరు ఎత్తి 3 గంటలు అవుతుంది. ఏం కాదు పాప సౌందర్య నీకు అట్లా మొత్తుకుంటున్నావు వాడు అమ్మ దగ్గర?
అమ్మ నల్ల ఎత్తన్నారా చూడా. వచ్చే రానిలన్నీ నాయకట్ల మోచి మోచుకొని పనుకో. అమ్మోళ్ళు ఉండగానే అదిలేసారు కానీ ఊరికే ఏం టెన్షన్ పెట్టుకోవద్దు కానీ మీ చిన్న. ఏ జూడిబాబు ఏం ఇక్కడ వచ్చినావు? పావా హలో ఉరుకుతా మింటికెళ్ళవా? కన్నయ్య జూడిబాబు నదిలే అట్లే పోనీ, మళ్ళీ ముగ్గు తొక్కే కొట్టాడు. ఎవరన్నా సరే మా అమ్మ ముగ్గు వేసింది చూసి మా అమ్మకు ప్రైజ్ చేయండిరా ఫ్రెండ్స్. ఎందుకంటే 3 గంటలు ముగ్గు వేసింది, కళ్ళలు వేసి లైన్ కొట్టి మయ్యమ్మయ్య ఎంత కష్టపడి ముగ్గు వేసిందో ఏమో ఫ్రెండ్స్. మరి మా అమ్మ ఇంత కష్టపడి ముగ్గు వేసింది కదా, ఎవరన్నా చిన్న గిఫ్ట్ ఏంట్రా? ఇచ్చాను ఇచ్చానా ఏమక్క ప్రైజ్ కాదు ఇచ్చేది. ఏమో ముగ్గులు బలి ఎత్తుందని చిన్న చిన్న ముగ్గులన్నీ యూట్యూబ్లో పెడుతుంది. వాళ్ళ లైక్లు కూడా చేయరు, షేర్లు కూడా లేదు కదా. ఏమో ముగ్గులు ఎత్తు కదా, ఎంతకి ఇస్తారప్ప నీకు ప్రైజులు? పాపం భలే ఎత్తుందని మీ అమ్మ ముగ్గులా. మీ అమ్మ ఇంకా 4 గంటలు ఎత్తుందిలే ముగ్గ. చూడ నేను ఆడ కూర్చొని ఆడ చేయలేదు. ఆడ పైన వాడేమో ఫ్రీగా ఉన్నాడు, ఇటు ఎదురుగా ఉన్నాడు. నా ప్లేస్లో వాడు కూర్చున్నాడు, నేను ఆడ కూర్చున్నది. పక్కకు పోనా కొంచెము? ఆహా పోయలే, పొద్దున్న ఏరియా కూర్చుంటా, వాడి నల్లాలు బాగా కనపడతారు నాకు. ఆహా పనా. మా అన్నను నల్లలు పడేసి పడేసి కడిగినాడు, ఏం పట్టుకున్నాడు వాళ్ళ మీదే. అట్లా కాదు మొన్న నల్లాడు అమ్మ వాళ్ళంతా ఇంట్లో ఉంటే పడేసి ఆడ పట్టి ఆడ కొరికినాడు వాడు. అందుకోసమనే అయ్యో మిర్చి అన్న భయపడిపోయినాడు నల్లని దెబ్బకు. అయిపోయిందిలే తాత ముగ్గు సగం అయిపోయింది, ఇంకమ్మ సగమే ఉండేది. వస్తుంది నీకు కాఫీ చేసిస్తుందిలే. మా ఏమా తొందరగా అక్కడ మీ తాత కాఫీ కాఫీ అని నాకు నేను తట్టుకోలేకుండా తల్లి, నాకు చేత నచ్చిపోయి నేనన్నా చేసి ఇస్తాను. ఎంతసేపు ఎత్తావో ముగ్గు ఏమో, 4 గంటలు అయింది. కాఫీ కాఫీ అంటున్నాను. పో నువ్వు ముగ్గు వేసిన చాలు కానీ. తాత పాలు లేవంటే తాత డైరీ కాడికి పోయి చాలంట, నువ్వేమో కాఫీ కాఫీ అంటున్నావు. ఎలా చూసినా నేను ఫ్రిడ్జ్లో ఉన్నాయి తాత, నేను చూసినా. మళ్ళా సన్నకాయ పాలు తక్కువ పెడుతుందని పొద్దున్నే తెచ్చి కాగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిందప్ప నేను చూసిన. అబద్ధాలు చెప్తావు యాళ్ళు నువ్వు సన్నరియా, అయిపోయినాయి పాలని. మమ్మీ నాకు కూడా కొంచెం చేసి అట్లే టీ చేయరు, చక్కెర ఎక్కువ మన్నాకు అట్లా చప్పగా చేయొద్దు, దండిగా చేయరు టీగా. మళ్ళీ నాకు ఉందమ్మా కాఫీ నేను చూపించుకొని చూపించుకొని చాలా అయిపోయింది. వాడు నల్ల వస్తాడని.
బెల్లము.
యాలక బుడ్డలు మిరియాలు అన్నీ వేసి అమ్మ టీ చేస్తుంది, సూపర్గా ఉంటుంది నా. అందుకోసమనే మా అమ్మ నన్ను ముగ్గు నేర్చుకోమంటుంది, నేను నాన్న నేర్చుకున్నానమ్మ నా తాత కలగని.
నేను చేసేది ఏంటంటే నువ్వు ముగ్గు వేసేది వెళ్ళిపోతాను, సౌందర్య పోయి ఆడంతా పొల్లాడుతుంది. ఇంక మా అమ్మ ముగ్గు వేసి ఏం లేదు పోము. నీకేమప్ప కడుపులో అంత మంది అవుతుంది అది? నేను అమ్మ వేసిన ముగ్గు పింద పొల్లుకుంటా బాగా ఎత్తుకుంటుంది. కళ్ళన్నీ పూసుకుంటే నీకేమి పూసుకుంటా పొల్లుతా, నా ఇష్టము. అమ్మ ఎన్నిసేపు అయినా ఏనీలే, నా కోసమే వేసింది అనుకో. నీకేమో పెద్ద బాధ అవుతుంది, పోసేస్తుంది అమ్మ అంతా తుడిపెత్తుంది అని. నీకు పనుకో బుద్ధి కాదు, నువ్వు పనుకోవో గలీజులో. నేను పనుకుంటా, అమ్మ ముగ్గు అట్లా వేసిపోతే చాలా రోజు పోయినాక అంత పూసుకుంటాను నేను. ఇక బాబు కన్నయ్య, అవి వాళ్ళు గడ్డి మోపులు కట్టుకునేటివి అవి డిప్పు వేలు అక్కడే పోపో. ఈ పిల్లలకి బొమ్మలు బురిగిలి ఆడినవి చాలా ఉన్నా, మళ్ళీ ఏంటో తాళ్ళు తెచ్చుకుని ఆడుకుంటున్నారు. యాడినవన్నీ అవి కట్టంటారు అట్లే. పిల్లలు అంతా అలా చేస్తారప్ప, పిల్లలు అన్నం కళ్ళ చేయకుండా ఉంటానామే. నీకేం చేస్తుంది రే పిల్లలు ఎన్నాళ్ళకు? పిల్లలు ఉండేవాళ్ళు తెస్తుంది వాళ్ళ ప్రేమ, వాళ్ళు అలా చేస్తంటే. మా అమ్మ చికెన్ కలిపి ఇక్కడ పెట్టింది, చెయ్యి వాసన వస్తుంది పైప్ అంతా కదా. కడిగిందిలో ఏం కడిగిందిలో వాసన కొడుతుంది అబ్బా. చికెన్ కలిపి పెట్టింది అబ్బా. నేను తిన్న స్వామి ఈ పొద్దు. ఈరోజు ఎట్లయినా సరే నల్లోని కొరుకునే కొరుకుతాను నేను. వస్తున్నాడేమో చూసి చూసి లబక్కని దుంకుతా, అట్లా కొరుకుతావని నేను. నన్ను కొరికి 3 నెలలు గాయాల పాలు చేసినాడు వాడు. అందుకే అమ్మ నన్ను పైన కట్టేసింది. చూస్తాండిరా వాడు వస్తాడు నల్లోడు, తిని బువ్వంతా అరిగిపోతుంది కయ్యా కయ్యా అని అరిచి అరిచి, అందుకే ఇదే ఉండు నువ్వు అని చెప్పింది అమ్మ. పైన కట్టేసింది అందుకనే. ఈ పైపుల కింద నుండి చూడొచ్చు, పైన కొట్టేసింది మెటికల మీద మా అమ్మ నన్ను. ఓ పాప సౌందర్య, అమ్మ వెళ్ళిపోయిందా? కాఫీ చేసేకపోయిందా లేదా? పైన పైన అమ్మ ముగ్గు కంప్లీట్ చేసేసి కాఫీ చేసేకపోయిందిలే. అమ్మయ్య స్వామి, 3 గంటలు వేసింది అమ్మ ముగ్గు. ఏ ముగ్గులో ఏ ముగ్గులో తల్లి, చూడండి ఇంత చిన్న ముగ్గు 3 గంటలు పట్టింది వేసేకి. బాబా బాబా, ఏ ముగ్గులో ఏ ముగ్గులు. మళ్ళీ ఎన్ని కలర్లు వేసింది? 2 కలర్లే. రే బుజ్జి తక్కద్దురా, అమ్మ కట్టుపడేసింది ముగ్గు. కొట్టుకున్నాయి వాడిని బుజ్జిగాని, ముగ్గు అంతా తొక్కేసిపోతున్నారు అది నా కొడుకు. భలే నా కొడుకు వాడు.